హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ హోటల్ స్టైల్లో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వాళ్ళు వాడే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏవేవో కూడా నేను ఇందులో చూపిస్తాను. ఇది ఇడ్లీ, బోండా, దోశ, వడ ఎటువంటి టిఫిన్లోకైనా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అస్సలు మిస్ అవ్వకుండా ఇలా ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా చేసేయండి. హోటల్ స్టైల్లో చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఒక గిన్నె తీసుకొని అందులోకి అయితే చింతపండు వేసుకున్నాము. వాటర్ వేసి వాష్ చేసుకున్న తర్వాత అందులో వాటర్ వేసి నానబెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఇక్కడ ఒక 10 మిరపకాయలు కట్ చేసి వేసుకుందాము. కారానికి తగ్గట్టు వేసుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేపుకుందాము. మిరపకాయలు బాగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చుకుందాము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ మెయిన్గా పచ్చి కొబ్బరి వేసుకోవాలండి. ఇంగ్రీడియంట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ చట్నీ బాగుంటుంది. అలాగే మూత పెట్టేసి మెత్తగా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. అన్నీ ఒకటేసారి వేస్తే చట్నీ కొబ్బరి ముక్కలు సరిగ్గా పడవు కదండి, ఒక్కొక్కటిగా వేసుకోండి. తర్వాత పల్లీలు, ఇక్కడ పప్పులు అయితే హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాను. రెండు వేసి ఒకసారి మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందాం. ఇందాక నానబెట్టుకున్న చింతపండు అలాగే వేపుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకైతే వాళ్ళు వేసే హోటల్ స్టైల్ చట్నీలో ఖచ్చితంగా కొత్తిమీర, ఇలా కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి. వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్ ఇవి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం చట్నీని అయితే. ఇక్కడ చూపించిన విధంగా చట్నీని అయితే గ్రైండ్ చేసేసుకొని చట్నీని అంతా గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టుకొని దీనికి అయితే తర్వాత పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి బాండ్లు పెట్టేసుకుందాము. ఇక్కడ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒట్టిమిరపకాయలు ఒక 2 కట్ చేసి వేసుకుందాము. పోపునంతా ఒకసారి బాగా వేపుకుందాము. అది వేగిన తర్వాత మన చట్నీలోకి అయితే వేసేసుకుంటే మన టేస్టీ అయిన హోటల్ చట్నీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. నేను చెప్పిన విధంగా చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.